నవోదయం టూ పాయింట్ జీరోలో భాగంగా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో నాటుసారా రహిత నంద్యాల జిల్లాగా ఏర్పాటు చేయాలనే కార్యక్రమంలో భాగంగా నంద్యాల ఎక్సైజ్ స్టేషన్లో ఈ రోజు నవోదయం టూ పాయింట్ జీరో ప్రచార రథాన్ని ఉమ్మడి జిల్లాల ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ కర్నూలు ఉమ్మడి జిల్లాలోని నాటుసారా రహిత జిల్లాలుగా మార్చాలని ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జిల్లాలోని ఎక్కడా నాటుసారాయి తయారు చేయకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినట్టుగా తెలిపారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ మాట్లాడుతూ ఎవరైనా నాటుసారా తయారు చేస్తే వాళ్లపై కేసులు నమోదు చేసి బైండోవర్, పీడీ యాక్ట్లు అమలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ రాముడు, సీఐ కృష్ణమూర్తి, ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నవోదయం టూ పాయింట్ జీరో ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు నంద్యాలలో నంద్యాల ఈఎస్ గారు, సిఐ గారు, ఏఎస్ గారు, సిబ్బంది అందరితో కలిసి ఆ నాటుసారా వ్యతిరేకంగా ప్రచారం చేసేదానికి ప్రచార వాహనాన్ని, రథాన్ని రెడీ చేసి అన్ని నాటుసారా ప్రభావిత గ్రామాల్లో నాటుసారా వల్ల కలిగే దుష్పరిణామాల గురించి, వాటి వల్ల కలిగే అనర్థాల గురించి, సామాజికంగా ఆర్థికంగా ఎంత నష్టపోతున్నారో తెలియజేస్తా వాళ్ళని వాటి భారీ వ్యసనాన్ని నుండి విముక్తి కలిగించడానికి ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఈఎస్ గారు అందరూ సమర్థవంతంగా ఈ నంద్యాల ఏరియా నుంచి నాటుసారాన్ని తరిమివేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా దీంట్లో ఎదురయ్యే సమస్యలు కానీ మీరు.
నమస్తే అండి, నా పేరు రవికుమార్, నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్ నంద్యాల. ఇక్కడ మొత్తం మా జిల్లాలో వచ్చేసి నూట ఇరవై తొమ్మిది గ్రామాలలో సారాయి ఉన్నది. దీన్ని ఏబీసీ కేటగిరీగా మేము క్లాసిఫై చేసుకోవటం జరిగింది. ఇది ఎందుకంటే ఏ కేటగిరీ అనేది ఎక్కువ సారాయి ఉన్నది, బి తక్కువ ఉన్నది, అంతకంటే తక్కువ ఉన్నది సి అని. అంటే ఎట్లా రైడ్ చేయాలి, తొందరగా ఏ విధంగా అయితే కంట్రోల్ చేస్తామో అనే దానికోసం ఇది చేసుకోవడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మరియు మన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటం కోసం, నవోదయపు సన్ రైజ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోసం మనమంతా కూడా మీరు, మేము, పత్రికల వారు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు, అటు ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇటు కలెక్టర్ గారి ద్వారా ఆదేశించబడినటువంటి ఇతర డ్వామా, పి డిఆర్డిఏ వాళ్ళు, P Panchayati Raj, revenue, forest, food inspectors, పోతే అన్ని డిపార్ట్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్, విఏఓలు, విఆర్ఓలు, వీళ్ళందరూ కూడా ఈ మహోద్యమంలో పాల్గొని పంచుకోవటం జరుగుతుంది. దీంట్లో భాగంగా లాస్ట్ మంత్ పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ పంతొమ్మిదో తారీఖు వరకు అన్ని గ్రామాల్లో నూట ఇరవై తొమ్మిది గ్రామాలలో ఈ వ్యసన విముక్తులు, వ్యసనం అనేటటువంటిది ఎవరికి ఉంది అని చెప్పేసి ఒకవైపు వాళ్ళని విముక్తి కేంద్రాలకు తరలించటం, రెండవది వచ్చేసి వాళ్ళకి ఏమి ఉపాధి కావాలి ఇది బంద్ చేసిన తర్వాత అనేది చూడటం, మూడవది వచ్చేసి ఎవరైనా కనుక ఇంకా చెప్పినప్పటికీ కూడా వినరు అని కనుక అనుకుంటే వాళ్ళందరినీ కూడా ప్రివెన్షన్ కింద బైండ్ ఓవర్ చేయటం.
ఇంకా ముందుకెళ్ళేసి వాళ్ళని పీడీ యాక్ట్ సైతం మేము కొద్ది మంది మీద పెట్టడానికి విముక్తులమయ్యి వాళ్ళని కంపల్సరీగా చేయాలనే సంకల్పంతో మేము ఉన్నాము. ఎవరైనా గనక ఈ విధిని మార్చుకోకపోతే మాత్రం వాటి కఠినాతి కఠినంగా మేము మాత్రం శిక్షించడానికి రెడీగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఈ ఉద్యమంలో మాకు పైనుంచి జిల్లా అధికారులు అయినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు మరియు ఇక్కడ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా assistant excise superintendent Ramudu and also మిగతా ఎస్హెచ్ఓలు ఏడు మంది మాకు స్క్వాడ్ ఉన్నది. వీటందరే కాకుండా మా యొక్క సిబ్బంది from constable to up to deputy commissioner దాకా జిల్లా వ్యాప్తంగా మేము ఈ విధంగా ఉద్యమంలో భాగం పంచుకుంటూ అడాప్షన్ ఆఫీసర్స్ అంటే దత్తత గ్రామాలుగా మేము అందరం చేసుకొని విముక్తిని ఆగస్టు కల్లా చేస్తాము, సారాయి రహిత గ్రామంగా చేస్తాము, సారాయి రహిత నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దుతామని చెప్పి మాటిస్తూ, దీంట్లో భాగంగా ఎవరైనా ఏదైనా కంప్లైంట్లు చేయాలనుకుంటే ఒక నెంబర్కి కాల్ చేయండి. మేము వెంటనే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మేము మీ దగ్గరకు వచ్చేసి అది చేయటం జరుగుతుంది. ఆ నెంబర్ వచ్చేసి eight double zero double eight two eight four six seven. మళ్ళా చెప్తానండి, eight double zero double eight two eight four six seven. ఈరోజు ప్రచార రథాన్ని రాజశ్రీ హనుమంతరావు సారు మన అసిస్టెంట్ కమిషనర్ గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. వారికి మా కృతజ్ఞతలు. దీంట్లో భాగంగా ఇంక మళ్ళొకసారి విజ్ఞప్తి ఏంటంటే ప్రజలు కానీ మరియు పత్రికా విలేకరులు కానీ ప్రీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడాను మీరు ఏదున్నప్పటికీ కూడా విరివిరిగా సమాచారాన్ని అందించి మా దృష్టికి తీసుకొస్తే మీరు మనం కలిపి భుజం భుజం కలిపి మనం సాధిద్దాం. ఈ సారాయి రహిత నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దుదాం, ఆరోగ్య ఆ నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దుదాం అని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.